9TV digital స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం చిడిగుమ్మల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ వనిత ఆధ్వర్యంలో స్వస్తి నారి స్వస్తిక్ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా స్వస్తి నారి స్వస్తిక్ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం గిరిబాబు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం మరియు ఇల్లు ఆరోగ్యంగా ఉంటుందని జెడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు బుధవారం గొలుగొండ మండలం చిడిగుమ్మల పిహెచ్సి వద్ద జరిగిన స్వస్థ నారి స్వశక్త్ అభియాన్ కార్యక్రమంలో తెలిపారు. మహిళలు ఏమైనా ఆరోగ్య సమస్యలుంటే ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేసుకోవాలని సూచించారు. అలాగే ఆడపిల్లలు ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇంకా పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ వనిత మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే పిహెచ్సికి రావాలన్నారు. అలాగే తెదేపా నేత కామిరెడ్డి గోవింద్ మాట్లాడుతూ మహిళలు అన్ని విధాలుగా బలంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమం sarpanch Chinnabbai, health educator Satyavathi M, PHEO Satyanarayana, HS Danielu, MLHP Sudha, HV Kamala, Nehru, ANM Rajyalakshmi, అంగన్వాడీలు భ్రమరాంబ, భవానీ, సత్యవతి మరియు ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శక్తివంతమైన కుటుంబం
శక్తివంతమైన కుటుంబం శపథం.
శపథం. నేను ఈ విధముగా శపథం చేస్తున్నాను.
నేను ఈ విధముగా శపథం చేస్తున్నాను.
స్త్రీల ఆరోగ్యము మరియు శ్రేయస్సు ఒక బలమైన శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తున్నాను.
స్త్రీల ఆరోగ్యము మరియు శ్రేయస్సు ఒక బలమైన శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తున్నాను.
నా కుటుంబము మరియు సమాజములోని స్త్రీలు, యువతులు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగు, సరైన పోషకాహార.
నా కుటుంబము మరియు సమాజంలోని స్త్రీలు, యువతలు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్,
అంత 10th class పిల్లలా? Very good. 9th class పిల్లలు. 9th class పిల్లలు అంటే టీనేజర్స్. 14 అందరూ టీనేజర్స్. సార్ చెప్పారు కదా, health means physically, socially and mentally well being. అంటే సాంఘికంగా, మానసికంగా, శారీరకంగా ఈ మూడు బాగుంటేనే ఆరోగ్యంగా ఉన్నట్టు మనిషి. బాగున్నావా అంటే ఏమంటాం? బాగున్నాం అంటాం. కానీ ఏదో ఒక లోపం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మూడింట్లోనూ మానసికమైన ఆరోగ్యం అంటే ఎదటోని చూసి ఈర్ష్యపడమైనా ఉంటుంది, లేదంటే సోషల్ నలుగురిలో కలవలేకపోవడం అయినా ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. కానీ జనరల్గా ఏమంటాం? బాగున్నావా అంటే బాగున్నాం అంటాం. అంటే వీటన్నింటినీ సమతుల్యం చేసుకోమని చెప్పారు.
ఇవాళ స్వాతంత్ర్యం వచ్చిన సుమారుగా 70 ఏళ్ల తర్వాత ఇంకా అవగాహన సదస్సులు అంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇది మూడో తరం. తరానికి తరానికి గ్యాప్, జనరేషన్ గ్యాప్ ఎంత? 25 ఇయర్స్ కదా. 3 తరాలు మనం చూసాం. 3 తరాల తర్వాత ఇంకా అవగాహన, లిటరసీ పెరిగింది, ఉమెన్ లిటరసీ పెరిగింది, స్త్రీల అక్షరాస్యత పెరిగిందా లేదమ్మా? గతంలో మా జనరేషన్లో అంటే ఒక 25 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఊర్లో 100 మంది ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురిని స్కూల్కి పంపించేవారు. ఏమ్మా ఇవాళ మగపిల్లల కంటే ఆడపిల్లల స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది. ఏ స్కూల్కి వెళ్ళి చూడండి, మగపిల్లల కంటే ఆడపిల్లల స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది. అంటే అక్షరాస్యత వైపు అడుగులేస్తున్నాం, అక్షరాస్యత పెరిగింది, బ్రహ్మాండంగా పెరిగింది. ఉమెన్ డాక్టర్లు చాలా తక్కువ ఉండేవారు. ఇవాళ మన గొలుగొండ మండల పరిధిలోనే డాక్టర్ గారు ఉన్నారు, అక్కడ కేడీపేటలో డాక్టర్ గాయత్రి గారు ఉన్నారు, ఇక్కడ మధ్యలో గొలుగొండలో ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఇద్దరు మగవాళ్ళు ఉంటే ముగ్గురు మగవాళ్ళు ఉంటే ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. అంటే ఈక్వాలిటీ వచ్చిందా లేదా? ఇంత చదువులో అభివృద్ధి చెందుతున్నాం, జ్ఞానంలో అభివృద్ధి చెందుతున్నాం, ప్రపంచాన్ని చేతిలోకి తెచ్చేసుకున్నాం. ప్రపంచాన్ని చేతిలోకి తెచ్చుకున్నామా లేదా? వచ్చేసింది. ఇక్కడుండే ఆర్డర్ చేస్తున్నాం, ఏది కావలిస్తే అది ఆర్డర్ చేసుకుంటున్నాం, మన ఇంటికి రప్పించుకుంటున్నాం. వీటన్నింటితో పాటు ఇంత అక్షరాస్యత పెరిగిన మూఢత్వం, ఏదో సామెత ఉంది, పిచ్చి ముదిరింది తలకి రోకలు చుట్టండి అన్నాడట. పిచ్చి ముదిరింది తలకి రోకలు చుడితే తగ్గుతుందా? ఏం చేయాలి? ఏం చేయాలో అది చేస్తేనే తగ్గుతుంది కదా. ఇప్పుడు మన చదువు, మన సంస్కారం ఇవన్నీ ఏమవుతున్నాయి అంటే జ్ఞానవంతులు అయ్యాం, కానీ మూర్ఖత్వం మూఢత్వం పెరిగింది. ఒక 2 జనరేషన్లు ముందుకెళ్తే, అంటే ఒక 50 ఏళ్ళు వెనక్కి వెళ్తే, ఇందాక చెప్పినట్టుగా స్త్రీ దృఢంగా ఉండాలి, కుటుంబ బాధ్యతలన్నీ నెరవేరుస్తుంది కాబట్టి అని ప్రమాణం చేశాం కదా. ఆటోమేటిక్గా దృఢంగా ఉండేది ఆడ మనిషి చాలా దృఢంగా ఉండేది. మన నాన్నమ్మలు అమ్మమ్మలు చూడండి, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు వారు ఉన్నారు, ఇంకా ఇప్పటికీ ఉన్నారు. ఉన్నారా ఎవరైనా మీ ఏరియాలో? ఓ 70 ఏళ్ళు 80 ఏళ్ళు నానమ్మ అమ్మమ్మ ఉన్నారా లేదా? వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళు ఇవాళకి కూడా ఓ మాత్ర వేసుకోకుండా బ్రతికేటటువంటి స్థితిలో ఉన్నారు. అంటే జంక్ ఫుడ్స్ లేవు, నానా గత్రి అది ఇది డస్ట్బిన్ చేసుకున్నాం మనం. ఏం చేసుకున్నాం? డస్ట్బిన్. ఆ వాళ్ళ ఉదయం తిని వెళ్తే మధ్యాహ్నం వచ్చేంత వరకు మరలా భోజనం ఉండేది కాదు శరీరానికి అదే ఉదయం వేసిన పెట్రోలు ఖర్చు అయ్యేంత వరకు దానికి, ఇప్పుడు బండిలో పెట్రోల్ వేస్తున్నాం, ఓవర్ వేస్తాం అనుకో, ట్యాంక్ కెపాసిటీ 3 లీటర్లు, ఒక 6 లీటర్లు పెట్రోల్ వేస్తే అవుతుందా? ఎప్పుడు వేయాలి? తిరిగి వచ్చి అందులో పెట్రోల్ ఖర్చు అయిపోయిన తర్వాత వేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? గంట గంటకి వేస్తున్నాం డస్ట్బిన్లో వేసినట్టు. ఆ డస్ట్ వేసేదైనా పెట్రోల్లోనైనా కల్తీ లేకుండా ఉందేమో అని చూసుకుంటామేమో కానీ మన పొట్టలో వేసేది మాత్రం చెత్త చెదారం అన్నీ వేస్తున్నాం. అవునా కాదు? ఒకసారి చూడండి, మన శరీరానికి అవసరమైన మన శరీరానికి అవసరమైనవి ఉన్నాయా లేదా, పోషక విలువలు ఎంత ఉన్నాయి, చదువు ఉంది. ఇవాళ పూర్వం అవన్నీ తెలిసే కాదు, దీనిలో పోషక విలువలు ఎంత, దీనిలో ప్రోటీన్ ఎంత, కార్బోహైడ్రేట్స్ ఎంత, ఇవేమి తెలియని టైంలోనే చాలా చక్కని ఆహారం తీసుకొని చాలా దృఢంగా దారుఢ్యంగా ఉన్నారు కదా. అలాగే ఇంకొక విషయం అంటే చదువు వచ్చిన తర్వాతే మనం చాలా టింగరేషాలు వేస్తున్నాము, అవి మార్చుకోవాలి అని చెప్తూ మెయిన్ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇదంతా ఉపోద్ఘాతం అంతా నెక్స్ట్ జనరేషన్ పెద్దోళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి పట్టేసిన జాడ్యాలు వదలవు. పిల్లలమ్మ మీరు చదువుకుంటున్నారు కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులకి చెప్పాల్సింది, పూర్వం ఇవాళ ఏంటంటే 9th క్లాస్లో ఉన్న పిల్ల లేదా 7th క్లాస్లో ఉన్న పిల్ల వారం రోజులు స్కూల్కి రాలేదు, అదో చర్చ క్లాస్ రూమ్లో, మగపిల్లల చర్చ ఆడపిల్లల చర్చ, ఎందుకు రాలేదు అది, ఎందుకు రాలేదు ఆ పిల్ల, అవసరమా చెప్పండి, అవసరమా? వారం రోజులు సెలవు పెట్టి ఇంట్లో కూర్చోబెట్టి దానికి మైకెట్టి మా పిల్ల రెడీ, ఎవరైనా వెంటబడే వాళ్ళు ఉంటే వెంటబడండి. మోటుగా చెప్తున్నానంటే మన గ్రామీణ భాషలో చెప్తున్నాను. దానికి కూడా మా ఫ్రెండ్ చేసుకుంది ఒక 5 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ నాన్న ఫంక్షన్ చేశాడు, నాకు ఎందుకు చెయ్యు? మన నాన్నమ్మ చేసుకుందా ఫంక్షను? మన అమ్మమ్మ చేసుకుందా? మన అమ్మమ్మకి నాన్నమ్మకి పెళ్ళిళ్ళు అవ్వలేదా? మన నానమ్మ అమ్మమ్మ దృఢంగా మన నాన్న వాళ్ళని కని మళ్ళీ మనకి జన్మనిచ్చి మన తాలూకు మంచి చెడ్డలు చూడట్లేదా? అవసరమా ఆ ఫంక్షన్? పూర్వం ఎందుకంటే ఆ ఆచారం అంటే నాకున్న కొద్దిపాటి పల్లెటూరు పరిజ్ఞానంతో చెప్తున్నాను. పూర్వం ఆడపిల్లకి గోల్ ఏంటి అంటే ఆడపిల్ల మగపిల్లోడిని వ్యవసాయం చేయించడం, లేదంటే ఏదైనా పని నేర్పించడం, లేదా చదువుకునేవాడైతే చదివించడం ఉండేది. ఆడవాళ్ళకి ఏముండేది? పెళ్లి చేయడమే వాళ్ళ జీవిత ఎయిమ్. పెళ్లి చేయడం, ఆడపిల్ల అంటే పెళ్ళి అయింది అంటే సెటిల్ అయిపోయింది అని. కానీ ఇప్పుడు అలా కాదు కదా. పెళ్ళి అవడం అనేది పూర్వం బాల్య వివాహాలు అయిపోయి, చదువుకున్నారా బాల్య వివాహాలు అయ్యాయని? పూర్వం చదువుకున్నాం కదా. బాల్య వివాహాలను అరికట్టాలని చెప్పి ఇప్పటికి కూడా అంగన్వాడీ టీచర్లు ఒక స్కీమ్ వాళ్ళకి. ఇవాళ చాలా వరకు తగ్గాయి బాల్య వివాహాలు. ఎందుకోసం అంటే మినిమం మా పిల్లని డిగ్రీ అయినా చదివించాలి, డిగ్రీ అయినా చదివించాలి. డిగ్రీ ఎన్ని సంవత్సరాలకు అవుతుంది? 18-19 సంవత్సరాలకి డిగ్రీ అవుతుంది కదా. మినిమం డిగ్రీ అంటే 18 ఏళ్ళు 19 ఏళ్ళు మినిమం డిగ్రీ చదివించిన తర్వాతే నా బిడ్డకి పెళ్లి చేయాలనే కలగనే తల్లి తండ్రి 12 ఏళ్ళకి పెద్ద పిల్ల అయిన పిల్లని 10 మందికి చాటుకోవడం అవసరమా? ఇంకా 7-8 సంవత్సరాల తతంగం, 7-8 సంవత్సరాల తర్వాత పెళ్లి అనే ఆలోచన పిల్లలో కల్పించాలి. అలాగే మగపిల్లల్లో కూడా ఏంటి, ఎందుకు, ఏంటి మార్పులు, ఏం జరిగింది, ఎందుకు రాలేదు అనే చర్చ కూడా మనమే అవకాశం ఇస్తున్నాం. మన సమాజంలో చెడు దారులకి ఇవాళ చూడండి, పేపర్ విప్పితే అత్యాచారాలు, మానభంగాలు, చిన్న చిన్న పిల్లలు, లేదంటే చిన్న చిన్న పిల్లల మీద వృద్ధులు. చదువుతున్నావా లేదా?
వీటన్నింటికీ కారణం ఏంటంటే అందరిది లోపం ఉంది, ఒక్కరిది కాదు. సింపుల్గా ఏంటంటే ఉపాధ్యాయుల మీద నెట్టేస్తారు, ఉపాధ్యాయులది కాదు, కుటుంబం దగ్గర నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరిది ఉంది లోపం. మీరు నేను ఈ ఒక్క మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ తల్లిదండ్రులకు చేద్దామని కుతూహల పడినా వద్దు, ఆ ఖర్చు పెట్టే డబ్బు నేను మెడిసిన్ చేస్తాను దాయు, లేదా నేను ఇంజనీరింగ్ చేస్తాను దాయు, లేదా నా పెళ్ళికి ఉపయోగపడతాయి బంగారం కొనుంచు, ఇలాగ చెప్తారు. మీరే వద్దని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు మారుతారు అనే ఉద్దేశంతో. ఎందుకు చెప్తున్నానంటే 21 ఏళ్ల తర్వాత పెళ్ళి అనేది, ఆ తర్వాత ఈ గ్యాప్లో ఈ 18, 19 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత నీకు ఆలోచన మారొచ్చు. డిగ్రీ ఒకటే కాదు, నేను బాగా చదువుకుంటున్నాను, నేను డాక్టర్ని అవుతాను. ఇవాళ ఒక డాక్టర్ తయారయ్యి, సంపూర్ణంగా ఒక డాక్టర్ తయారయ్యి బయటకు రావడానికి ఎన్నేళ్ళు పడుతుంది? సుమారుగా 6, ఓన్లీ ఎంబీబీఎస్ అయితే 6 ఏళ్ళమ్మ. అంటే ఆ వాళ్ళకి ఒక డాక్టర్కి వయసు ఎంత ఉంటుంది? 24, 23 ఏళ్ళు, 24 ఏళ్ళు అవుతుంది. ఆ తర్వాత పీజీ చేయాలనుకుంటే 27 ఏళ్ళు, 28 ఏళ్ళు అవుతుంది. మరి ఒక మంచి ఆశయం ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి కంట్రోల్ చేసుకోవడం అవసరమా కాదా? అవసరమే కదా. స్త్రీ ఆరోగ్యంగా ఉండాలి అంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండడం ఎంత ముఖ్యమో, బాల్య వివాహాలను అరికట్టడం ఎంత ముఖ్యమో, ఇలాంటి సామాజిక రుగ్మతల్ని, ఇది ఒక సామాజిక రుగ్మతే, పక్కింటోడు చేసాడని ఒకరు తప్పితే ఒకరు, ఒకరు తప్పితే ఒకరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నారు. ఆ ఫంక్షన్లు అవసరం కాదు. ఇవాళ మనం తినే తిండ్ల వలన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పెద్దవాళ్ళు వచ్చి ఉంటారని నాలుగు మాటలు చెప్దామని ఆశించాను. మీకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ఇవాళ 90% దగ్గర ఉమెన్ లిటరసీ పెరిగింది, మహిళా అక్షరాస్యత పెరిగింది. మనం కూడా ఒక విజనరీగా ఆలోచించాలి. నా భవిష్యత్ ఏంటి, నేనేంటి, నాకున్నటువంటి గోల్ ఏంటి, నేను ఒక టీచర్ అవ్వాలా, ఒక డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా. ఆ గోల్ ముందు నాన్న ఖర్చు పెట్టే 5 లక్షలు 6 లక్షలు వృధా. కాబట్టి నాన్న నాకు చాలా పెద్ద ఆశయం ఉంది, నేను ఒక ఇంజనీర్ అవుతాను, లేదంటే డాక్టర్ అవుతాను. ఆ వాళ్ళకి డబ్బులు అవసరమైతే వాళ్ళు నువ్వు ఇబ్బంది పడతావు. ఇవాళ 10 మందికి పిలిచి భోజనం పెట్టి డబ్బులు ఖర్చు పెట్టడం కంటే ఆ డబ్బులు నా చదువు కోసం దాచిపెట్టని నచ్చ చెప్పండి అమ్మకి నాన్నకి. అది ఎవరి కోసం ఆ డబ్బులు? మీకోసమే కదా. చేస్తారా? 10 మంది వస్తారు చెప్దామని వచ్చాను. ఏదైనప్పటికీ పిల్లలకి చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాను. మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఏదైతే ఆరోగ్య సూచనలు చేస్తున్నారో, టీకాలు వేసుకోవడం కానీ, లేదా ఇంటి దగ్గర ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీ ఉంటే, మీరు చదువుకుంటున్నారు కదా, ఇవాళ ఈ జనరేషన్లో ప్రెగ్నెంట్ లేడీ కూడా మ్యాక్సిమం మినిమం డిగ్రీ ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళు చార్ట్ చూసుకొని టైమ్లీ అన్నీ ఏ వేటికవి చేయించుకుంటున్నారు, సంతోషమే. ఆరోగ్యంతో పాటు సామాజిక ఆలోచన కూడా మార్పు రావాలి. అలా మార్పు వచ్చినట్లయితేనే నిజమైన అభివృద్ధి చెందినట్టు. మనం అన్ని ఎంత డిగ్రీ పట్టా నా చేతిలో ఉన్నా నా ఆలోచనలు ఇంకా వెనక్కి వెళ్తూ ఉంటే దాని ప్రయోజనం ఏముంది? కాబట్టి మన చదువుతో పాటు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం, పరిసరాలు, వీటిని కూడా ఈ దురాచారాలని కూడా కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత చదువుకునే ప్రతి పిల్లల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి బిహేవియర్ చేంజ్. ఈ ఏజ్ టీనేజ్ ఎలాంటిదంటే కోతి లాంటిదమ్మా. ఇప్పుడు డాక్టర్ అయిపోవాలనిపిస్తుంది, మర్నాడు కోతిలాగా గెంతేస్తుంది, మళ్ళీ వేరే వేరే దాని మీదకి వెళ్తుంది, వేరే దాని మీదకి ఏదో వెళ్తుంది. అలాగే ఈ టైంలోనే చూడు, కెరీర్ వచ్చే టైంలోనే, కెరీర్ గురించి ఆలోచన వచ్చే టైంలోనే మన చుట్టూ బోల్డ్ అని చీడ పురుగులు, చీడంతా ఏదో మొక్కకి మంచి ఏపుగా ఎదిగే మొక్కకి చీడపీడ పట్టిందంటారు చూసారా, క్రిమికాటకాలు. వాటికి ఏం చేస్తారు? పిచికారీ చేస్తారు మొక్కలకి. మనం కూడా అలాగే ఎవరైనా ఏమైనా మన చుట్టూ ఏవైనా మనల్ని డిస్టర్బ్ చేసి మన కాన్సన్ట్రేషన్ పాడు చేసేవి ఏవైనా వచ్చినా మన మనసుతో పిచికారీ చేయాలి. మనసుతోటి, మన మనసే మన స్థితికి మంచి మంచి స్థితికి తీసుకెళ్ళినా, మనల్ని నాశనం చేసినా మన మనసే. కాబట్టి మంచి ఆలోచనలతో ఎదగండి, మంచి భవిష్యత్తును పొందండి. Okay, thank you very much.